హాయ్ పిల్లలు, తెలుగు Lucky worldకి స్వాగతం అమ్మా. ఈరోజు మనం సాహిత్య ప్రక్రియ నుంచి ఫస్ట్ ఒక ప్రక్రియ ఇతిహాసం నుంచి తెలుసుకుందాం. ఇతిహాసము అంటే ఇలా జరిగింది అని, అంటే మన జరిగిపోయిన కథల గురించి చెప్పేదే ఇతిహాసము. ఇది ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చారిత్రక అంశం గల బృహద్రచన ఇతిహాసం. ఈ ఇతిహాసం కథాకావ్యానికి ప్రాధాన్యం ఉంటుంది. రామాయణం, మహాభారతం ఇవి ఇతిహాసాలకు ఉదాహరణలు. అయితే ఫస్ట్ మనం రామాయణం గురించి తెలుసుకుందామా? భారతీయ వాగ్మయంలో రామాయణము ఆది కావ్యము. దీనిని ఆదికవి వాల్మీకి సంస్కృతంలో రచించాడు. ఇది సూర్యవంశ రాజుల చరిత్ర అనే తెలిపే ఒక గ్రంథం. Indonesia, Thailand, Cambodia, Malaysia, Vietnam, Laos దేశాలలో రామాయణం ప్రచారంలో ఉంది. ఇండోనేషియాలోని బాలి దీవిలో రామాయణ నృత్య నాటకము సుప్రసిద్ధము. మూడుసార్లు రామనామం స్మరిస్తే విష్ణు సహస్రనామ స్తోత్రం చేసిన ఫలం లభిస్తుందని విష్ణు సహస్రనామ స్తోత్ర పీఠికలో చెప్పబడింది. అంటే ఏంటి? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆధ్యాత్మ రామాయణంలో శివుడు పార్వతికి చెప్పాడు ఇది వరాననే. ఓ పార్వతి, వంద శ్లోకాల్లో సంక్షేప రామాయణాన్ని నారాదు నారదుడు వాల్మీకి మహర్షికి చెప్పాడు. వాల్మీకి నోటి నుండి వెలువడిన మొట్టమొదటి ఛందోబద్ధమైన శ్లోకం ఇది. మానిషాద ప్రతిష్టాం త్వమగమగమః శ్వాసాతి సత్సమః యత్క్రౌంచ మిథునాదికం అవతీకా అవతీనః కామమోహితం. రామాయణ కావ్య విభాగాల్లో సంక్షిప్త కథలు. రామాయణంలో మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. శతకోటి అక్షరాలు ఉన్నాయని చెప్తారు. రామాయణ మహాకావ్యము ఆరు కాండాలుగా విభజించబడింది. కాండము అనగా చెరుకుగడ, కనుపు అని అర్థం. ఒక్కొక్క కాండంలోని ఉపవిభాగాలను సర్గలు అంటారు. బాలకాండ. ఈ బాలకాండలో డెబ్బై ఏడు సర్గలున్నాయి. ముఖ్య ఘట్టాలు ఏంటో చెప్పనా? ఇక్ష్వాకు వంశ వంశ చరిత్ర, పుత్రకామేష్టి యాగము, రాముని జననము, బాల్యము, విశ్వామిత్రునితో ప్రయాణము, యాగ పరిరక్షణ, అహల్య శాప విమోచన, సీతా స్వయంవరం, సీతారామ కళ్యాణము, పరశురాముని గర్వభంగము. ఇవన్నీ కూడా మహా ముఖ్య ఘట్టాలు. యాగ పరీక్షలో భాగంగా మారీచ సుబాహులనే రాక్షసుల్ని సంహరించారు. గౌతముని భార్య అహల్యకు శాప విమోచనం కూడా కలిగించారు.